ఈ వీడియో ఒక మిస్సింగ్ కేసు కాదు, ఇది ఒక అదృశ్యమైన రూమ్ కేస్. పోలీసులకు దొరికింది ఒక్కటే ఒక ఫోన్ రికార్డింగ్. దాని చివరి 46 సెకండ్లు ఎవరు అసలు పూర్తిగా వినలేకపోయారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేష్. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే లైక్ అండ్ ఒక కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అని కొట్టండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ స్టోరీ బాగా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ల్యాగ్ లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let's go.
ఇది మధు శర్మ అనే 23 ఏళ్ల యువతి యొక్క కేసు. ఈ కేసు 2019లో జరిగింది. కానీ ఇప్పటికీ ఇది ఒక అర్థం కాని ఒక హాంటెడ్ కేసు. మధు ఒక కంటెంట్ క్రియేటర్. అర్ధరాత్రి అబాండెంట్ బిల్డింగ్స్లో ఎక్స్ప్లోర్ చేస్తూ వీడియోస్ చేయడం తన హాబీ. డిసెంబర్ 18 రాత్రి 12:14 ఆమె తన ఫ్యామిలీకి ఒక మెసేజ్ పంపింది. నాకు ఒక రూమ్ దొరికింది, ఇది చాలా విచిత్రంగా ఉంది, వీడియో పంపిస్తాను అని ఒక వీడియో రికార్డ్ చేసి తన ఫ్యామిలీకి పంపించింది. కానీ అదే తన చివరి మెసేజ్. మధు ఉన్న బిల్డింగ్ ఒక పాత హాస్పిటల్. ఆ బిల్డింగ్ 20 ఏళ్ల నుంచి మూసే ఉంది. అందులో ఓల్డ్ వింగ్ అనే ప్రదేశానికి ఎవరు వెళ్ళరు. ఎందుకంటే స్థానికుల మాట ప్రకారం అక్కడికి వెళ్ళే వాళ్ళు తిరిగి బయటికి రాలేరు. మధు మాత్రం ఆ వింగ్లో ఉన్న ఒక ప్రత్యేక రూమ్ గురించి తాను తెలుసుకుంది. ఆ రూమ్ 3C. ఆ తలుపు ఎప్పుడూ మూసే ఉంటుంది. ఎవరు ఎంత బలం పెట్టినా ఏం చేసినా అది కదలదు అని స్థానికులు చెప్పారు. కానీ CCTV ఫుటేజ్లో పోలీసులకు కనిపించింది ఒక షాకింగ్ విషయం. మధు ఆ తలుపు మీద చేయి పెట్టగానే తలుపు తానంతట తానే తెరుచుకుంటుంది. పోలీసులకు ఆమె ఫోన్ దొరికింది. అందులో ఒకే ఒక ఆడియో ఫైల్ ఉంటుంది. వీడియో ఆన్ చేసి లోపలికి వెళ్ళగానే ఆమె ఒకే ఒక్క మాట అన్నది, ఇది రూమ్ కాదు, గుహ లాంటిది. దీపం పెట్టలేదు కానీ చాలా వెలుగు ఉంది అని ఆమె వీడియోలో అంటుంది. ఆ తర్వాత ఒక శబ్దం, గోడలు శ్వాస తీసుకుంటున్నట్టుగా ఊహ్ ఊహ్ అని. మధు భయంతో అంటుంది, ఇక్కడ ఎవరైనా ఉన్నారా, మీకేమన్నా సహాయం కావాలా అని అంటుంది. తర్వాత రికార్డింగ్లో ఒక రిప్లై వినిపిస్తుంది. అది మధు కాదు, అది మనిషి కూడా కాదు, నువ్వే రా అని తన రికార్డింగ్లో రిప్లై వస్తుంది. ఆ తర్వాత ఫోన్ పడిపోయిన శబ్దం, మధు అరుపు. చివరి 6 సెకండ్లు శరీరం గడ్డకట్టుకుపోయేలా ఉన్నాయి. ఒక మహిళ గొంతు చాలా దగ్గరగా, ఇక్కడికి ఎవరైనా వస్తే ఇంకొకరిని తీసుకెళ్తా అని. ఆ వెంటనే రికార్డింగ్ కట్. ఇక పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. పోలీసులు రూమ్ 3C దగ్గరకు వెళ్తారు. కానీ ఆశ్చర్యం, ఆ వింగ్లో రూమ్ 3C అనే రూమే లేదు. ఫోన్లో కూడా లేదు. ఆ బిల్డింగ్ మ్యాప్లో కూడా ఆ రూమే లేదు. అయినా మధు చివరిసారిగా కనిపించింది అదే చోటు. కారిడార్ చివరన ఒక గోడ దగ్గర ఆమె అడుగుల ముద్రలు కనిపించాయి. ఆ ముద్రలు అక్కడే ఆగిపోయినట్టుగా, గోడ ముందు, గోడ వెనక అదే చివరి ట్రేస్. 2 రోజుల తర్వాత రాత్రి 3:08 వాచ్మెన్ CCTV camera recordings చూస్తూ ఉంటాడు. అదే కారిడార్లో మధు కనిపించింది. అవును, అదే దుస్తుల్లో, అదే బ్యాగుతో. కానీ ఆమె ముఖం పూర్తిగా తెల్లగా ఉంది. ఆమె కాళ్ళు నేలను తాకడం లేదు. సీసీటీవీలో ఆమె నెమ్మదిగా కెమెరా వైపు వచ్చి, ఇక్కడ నుండి వెళ్ళలేను, ఇంకొకరిని తీసుకొని రా అని అంటుంది. తర్వాత ఆమె గోడలో నెమ్మదిగా కలిసిపోతుంది. అదే గోడ ముందు మధు చివరిసారిగా కనిపించింది. ఈ కేసు ఇప్పటికీ ఓపెన్గానే ఉంది. పోలీసులు రూమ్ 3Cను మళ్ళీ కనుగొనలేదు. కానీ రాత్రి 3 గంటలకు ఆ కారిడార్లోకి వెళ్ళిన వాళ్ళు చెప్తున్నారు, ఆ గోడ లోపల నుంచి ఎవరో నెమ్మదిగా చెప్తున్నారు, నువ్వు నన్ను వినగలవా అని ఒక గొంతు వినిపిస్తుందని. సో ఇది మన స్టోరీ. మన స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.